ఎందుకంటే మీరు అనుకుంటున్నారేమో ఈ రాష్ట్రాన్ని 151 సీట్లు ఇచ్చి అభివృద్ధి పదంలో నడిపిస్తారని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం భావించారు. 3 రాజధానుల కుంపటి పెట్టి అభివృద్ధి లేకుండా చేశారు. ఈరోజు తెలంగాణలో ఉత్సవాలు జరుపుకుంటున్నారు. తెలంగాణ ఏర్పడి 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో 10 సంవత్సరాల పాటు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ మనకుండి 10 సంవత్సరాల తర్వాత మన హక్కు లేకున్నటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాజధాని లేకుండా ఇంచుమించుగా 33,500 ఎకరాలు రైతు భాగస్వామ్యంతో భూమి ఇచ్చినప్పటికీ రాజధాని చెప్పుకోవటానికి లేని రాష్ట్రంగా చేశారు. కాబట్టి ప్రజలు చాలా కోపంగా ఉన్నారు. ఉద్యోగస్తులైతే కసిగా వేశారు. ఈరోజు ఎన్నికల ముందుకు ఒక్కసారి చూసినట్లయితే మీరు ఇతర దేశాల నుంచి కూడా దూర ప్రాంతాన్ని లెక్క చేయక, డబ్బును లెక్క చేయక ఆంధ్రప్రదేశ్కి రావటం, ఓటు వేయటం జరిగింది. అలానే మన యువత, వివిధ రాష్ట్రాల్లో ఉద్యోగస్తులు, రైతులు మహారాష్ట్ర ప్రాంతం నుంచి, నాగపూర్ నుంచి కూడా రావటం జరిగింది. అంటే ఎంత కసిగా వచ్చి ఆంధ్రప్రదేశ్ని తన ఓటును సద్వినియోగం చేసుకున్నారంటే భవిష్యత్ ఆంధ్రప్రదేశ్ మీద, భవిష్యత్ ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం మీద మన రాష్ట్రాన్ని మనం కాపాడుకున్నట్లయితే భవిష్యత్ ఇబ్బంది పడతారని చెప్పి ఓటింగ్ రావటం జరిగింది. ఈ ఓటింగ్ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పడబోతుంది. దారుణాతి దారుణమైన ఓటమి రాగబోతుంది. నాకు తెలిసి గరిష్టంగా 35 సీట్లు, కనిష్టంగా 2 డిజిట్ లోపే ఉంటాయి. ఎంపీ సీట్లు వచ్చేసే వరకు 0 నుంచి 3 సీట్లు వచ్చిన లోబడే ఉంటాయి. పులివెందులతో సహా ఈరోజు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేక ఓటు రాబోతుంది. అసెంబ్లీలో మీ పాలన బాగలేదు, అసెంబ్లీలో మీ ప్రవర్తన బాగలేదు, అసెంబ్లీలో మీరు తీసుకుని వచ్చిన కొత్త చట్టాలు ఏమీ లేవు. ల్యాండ్ పూలింగ్ విధానం ద్వారా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ భూ యాజమాన్యుల హక్కు ఉండదేమో అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు భయభ్రాంతులకు గురి చేశారు. అంతేకాకుండా 3 రాజధానుల పేరిట అభివృద్ధి లేకుండా చేశారు. ఇప్పటికీ కూడా మీరు ఏ బిల్లు చేసినా, ఏ జీవో తీసుకున్నా ఆంధ్రప్రదేశ్ సర్వోన్నత న్యాయస్థానం దాన్ని తీసివేయటమే జరిగింది. ఇంచుమించుగా 12,000 కోట్లు ధిక్కరణ కేసుగా ఉన్నది కనుక అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులు, ఈరోజు మహిళలు ఎందుకంటే ఇంచుమించుగా మద్యంతో ప్రతి కుటుంబం కూడా ఎంతో బాధపడుతుంది. కల్తీ మద్యం తాగి కిడ్నీలు ఫెయిల్యూర్ అయ్యి, లివర్ ఫెయిల్యూర్ అయ్యి మానసికంగా పిచ్చి వాళ్ళైతే మహిళలు ఈరోజు వ్యతిరేకంగా ఓట్లేస్తున్నారు. మహిళలు వ్యతిరేకంగా ఓట్లేశారు, ఉద్యోగస్తులు వ్యతిరేకంగా వేశారు, ఇక్కడ విద్యార్థులు వ్యతిరేకంగా వేశారు, నిరుద్యోగులు వ్యతిరేకంగా వేశారు, వ్యాపారం లేక ఆంధ్రప్రదేశ్లో వ్యాపారస్తులు కూడా వ్యతిరేకంగా వేశారు. ఏ వర్గ ప్రజలు మీకు అనుకూలంగా వేశారు మీరు భావిస్తున్నారు? పోతే మాకు ప్రభుత్వ పథకాలు పొందారు అని చెప్తున్నారు. గతంలో CHANDRABABU నాయుడు గారి కూడా హయాంలో కూడా 2019లో ప్రభుత్వ పథకాలు పొందారు కనుక మేము గెలుస్తారని చెప్పి ఆయన వెళ్ళారు. కానీ ప్రజలు తిరస్కరించారు. ఇక్కడ ఇంచుమించుగా 13 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి, మీరు ప్రభుత్వ సొమ్ము అప్పు చేసి ప్రజలకు నగదు రూపేణా ఇచ్చారు. అంటే ఇంచుమించు 3 లక్షల కోట్లు ఇచ్చారు. 10 లక్షల కోట్లు ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద, అంటే ఒక్క తల మీద 3 లక్షల రూపాయలు అప్పు పెట్టారు. సాలీనా ఒక ఇంట్లో నలుగురు ఉంటే 10 లక్షలు అప్పు ఇచ్చారు. మీరు ఇచ్చినటువంటి సొమ్ము ఎంత, మీరు పెట్టినటువంటి అప్పు ఎంత, ఇది ప్రజలంతా గమనిస్తున్నారు. ఒక పథకం ఒక వ్యక్తికి వస్తే రానటువంటి వ్యక్తులు 10 మంది ఈరోజు ప్రభుత్వానికి వ్యతిరేక ఓటు వేస్తున్నారు కనుక దారుణాతి దారుణమైనటువంటి రిజల్ట్, ఓటమి అనేది వైఎస్ఆర్ పార్టీ చూడబోతుంది. దారుణమైనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో రాబోతుంది. రివర్స్గా ysrcpకి వ్యతిరేకంగా రివర్స్గా ఆంధ్రప్రదేశ్ ప్రజలు బుద్ధి చెప్పబోతున్నారు. అధికారం శాశ్వతం కాదు, పదవి శాశ్వతం కాదు, కానీ అభివృద్ధి శాశ్వతం, ప్రజలకు న్యాయం చేయటం శాశ్వతం. ప్రజలన నడ్డి విరిశారు. ప్రతి వర్గ ప్రజల కన్నీటి చూస్తూ ఉన్నాం కనుక ఆంధ్రప్రదేశ్లో మంచి తీర్పు రాబోతుంది, ప్రజాపాలన రాబోతుంది, kutami రాబోతుంది, ప్రజలకు అందుబాటులో ఉంటుందని చెప్పి ఆశిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా ఉండటం ద్వారా ఆగిపోయిన అమరావతి పునర్నిర్మాణం జరుగుతుందని భావిస్తున్నారు. మౌలిక వసతులతోటి కూడినటువంటి, మెట్రో ప్రాజెక్టుతో కూడినటువంటి, IT ప్రాజెక్టులతో కూడినటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు CHANDRABABU నాయుడు గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి kutami ద్వారా జరుగుతుందని ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చి ఓటు వేశారు కనుక, కసిగా వేశారు కనుక 81.86 ఓటు శాతం జరిగింది కాబట్టి వన్ సైడ్గా ఓటు జరిగింది. పూర్తి మెజారిటీతో స్వీప్ kutami రాబోతుంది. జగన్మోహన్ రెడ్డి దారుణాతి దారుణమైన ఓటమి సవిచూస్తున్నాడు. పులివెందుల సైతం కూడా ysrcp వచ్చే అవకాశమే లేదని చెప్పి ప్రజల మనిషిగా, ప్రజలలోకి వెళ్ళిన మనిషిగా నా అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఉన్నా.